హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ అమ్మని నిర్లక్ష్యం చేసిన కూతురు. ఉదయం సమయం నాలుగున్నర సూచిస్తే అలారం మోగుతుంది. అలారం కట్టేసి పైకి లేవబోతున్న ఆమె చెంగు పట్టుకొని మనవడు కేర్మంటాడు. మనవడిని ఎత్తుకుని వాకిలి చిమ్మి ముగ్గు పెట్టి వంటగది శుభ్రం చేసుకుంటుండగా మనవడు తన భుజాన్ని నిద్రపోయాడని బెడ్ మీద పడుకోబెడతామని వెళ్తుంది. తర్వాత పాలు స్టవ్ మీద పెట్టి షింకులో ఉన్న గిన్నెలు శుభ్రం చేస్తుండగా మనవడు మళ్ళీ ఏడవడం మొదలు పెడతాడు. మళ్ళీ తన భుజాన్ని వేసుకుని వాడిని నిద్రపుచ్చి మళ్ళీ తన పని చేసుకోసాగింది. మాటి మాటికి నిద్రలేచి ఏడుస్తున్న మనవడికి పాలు కలపబోతుండగా వాడు పెద్దగా ఏడవడం మొదలు పెడతాడు. పక్క గదిలో పడుకున్న అల్లుడు కూతురు లేస్తారని వాడిని ఎత్తుకొని పాలు కలుపుతుంటే మా ఒక్కసారి మనవడు గింజుకొని సరికి పాలు వే చేతి మీద పడి చేయి కాలుతుంది. బతుకు జీవుడా అనుకుంటూ మనవడిని కింద కూర్చోబెట్టి వాడి ముందు బొమ్మలు పడేసి పాలు చల్లారి తెచ్చే లోపల వాడు పెంకులు ఎగిరిపోయేటట్టు ఏడవడం మొదలు పెడతాడు. ఈ లోపల కూతురు భార్గవి, అల్లుడు గిరిధర్ హాల్లోకి వచ్చారు. ఏంటి భార్గవి, నీకు బుద్ధి లేదా? అసలే ఆఫీసులో పని ఎక్కువైందని ఓవర్ టైం చేసి పడుకుంటే ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు, పిల్లాడిని ఎలా సముదాయించాలో తెలియదు, బెదవ పెంపకం అనుకుంటూ మార్నింగ్ వాక్కి వెళ్ళిపోతాడు. అమ్మ భార్గవి, కొంచెంసేపు వీడిని ఎత్తుకోవే, పది నిమిషాలు వంట చేసి తీసుకుంటాను వీడిని. అబ్బా విసిగించకమ్మా, ఇవన్నీ నాకు అంటగట్టకు అని చెప్పి ఫేషియల్ చేసుకుంటూ కూర్చుంది. చేసేది లేక ఒక చేత్తో వాడిని ఎత్తుకొని మరొక చేత్తో పోపు పెడుతూ మరో పక్క నాలుగు వంకాయ ముక్కలు వేయించసాగింది. ఈ లోపల అల్లుడు వాకింగ్ ముగించుకొని కాఫీ అనగానే ముగ్గురికి కాఫీ పెట్టి కూతురికి అల్లుడికి ఇచ్చింది. పిల్లాడి నోటికి పాలు పీక అందించి కొంచెం కాఫీ సిప్ చేసి మరో పక్క ఇద్దరికి లంచ్ బాక్సులు సర్దింది. టిఫిన్ చేసి లంచ్ బాక్సులు పట్టుకుని కూతురు అల్లుడు వెళ్ళిపోతారు. అల్లుడు కూతురు మనోడు బట్టలు తెచ్చి ఉతకసాగింది. రోజు ఇద్దరు వెళ్ళేసరికి ఇల్లంతా అస్తవ్యస్తంగా ఉండేది. అదంతా క్లీన్ చేసుకొని పిల్లాడికి విడిగా మెత్తగా అన్నం వండి వాడికి తినిపిందామంటే ఒక పెద్ద యజ్ఞమే. వాడికి తినిపించి ముఖం కడిగి బట్టలు మార్చి తాను తిందామని ప్లేట్లో అన్నం పెట్టుకొని తిందామని కూర్చునేసరికి వాడు మోషన్ వెళ్ళి అదంతా అలుకుతాడు. గబగబా పరిగెత్తుకొచ్చి వాడు క్లీన్ చేసి పౌడర్ రాసి ఉతికి ఉతికిన బట్టలు కట్టి లోపల కాలింగ్ బెల్ మోగ్గానే తలుపు తీయగానే పక్కింటి సావిత్రమ్మ లోపలికి వచ్చింది. డైనింగ్ టేబుల్ మీద కంచెం చేసి, ఏం పార్వతమ్మ ఇంకా అన్నం తినలేదా? టైం నాలుగు అవుతుంది, వాడిని నేను పట్టుకుంటాను, నువ్వు వెళ్ళి అన్నం తిను. అప్పుడు కొంచెం ఊపిరి తీసుకుని అన్నం తినడం పూర్తి చేసింది. ఏంటి పార్వతమ్మ నీ చాదస్తం, ఈ వయసులో కూడా ఈ బాధ్యతలన్నీ మోయడం ఎందుకు? సర్లే కానీ సాయంత్రము పక్కనున్న కృష్ణాలయంలో భగవద్గీత శ్యామలదాస్ గారు చెప్తున్నారు. ఆయన ఉపన్యాసం అంటే నీకు ఇష్టం కదా, చాలా బాగా అర్థమయ్యే విధంగా వివరిస్తారు. నేను ఆరున్నర కల్లా వస్తాను, రెడీగా ఉండని చెప్పి వెళ్ళిపోయింది. కూతురు రాగానే అదే మాట చెప్తే, వయసులో ఉన్న మాకే ముద్దు ముచ్చట లేదు కానీ ఇంట్లో పడుండట్లే, బ్యాంకులో గాడిద చాకరీ చేసి వస్తాను, పైగా ఈరోజు ఫ్రెండ్స్ బర్త్డే పార్టీ ఉంది, వెళ్ళాలి అని వెళ్ళిపోయింది కూతురు. తన భర్త కూతురికి నాలుగేళ్లప్పుడే చనిపోతే నాలుగిళ్లలో వంట చేసుకుంటూ కూతురిని చదివించి బ్యాంక్ ఆఫీసర్గా తయారు చేసింది. తన కూతురికి బాధ్యత నేర్పకుండా అన్నీ తానే చేస్తూ తప్పు చేస్తుందని సావిత్రమ్మ అన్న మాటలు గుర్తుకు వచ్చాయి. మరుసటి రోజు ఉదయం వంట చేస్తుండగా కళ్ళు తిరిగి పడిపోవడం చూసిన తల్లిని భార్గవి వెంటనే డాక్టర్ని పిలిపించింది. ఆమెకు బీపీ చాలా ఎక్కువైందని, రెగ్యులర్ చెకప్ చేయించకుండా చాకరీ చేయించుకుంటున్నారని మండిపడతాడు డాక్టర్. తనకి బాగాలేదని తెలిసిన తర్వాత కూడా కూతురు పని మనిషిని కూడా పెట్టకుండా తనతో తన మీద జాలి ప్రేమ అనేవి కూడా మర్చిపోయి చాకరీ చేస్తున్న కూతురు మీద మొట్టమొదటిసారి పార్వతమ్మ కోపం వచ్చింది. పైగా కొడుక్కి జ్వరం ఉన్నా తన దగ్గర వదిలిపెట్టి వెళ్ళిపోయింది. మనవణ్ణి హాస్పిటల్ చూపించి మందులు పాల డబ్బా పక్కనున్న సావిత్రమ్మ గారికి ఇచ్చి కూతురు బ్యాంకు నుంచి వచ్చే సమయానికి ఒక లెటర్ రాసి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది పార్వతమ్మ. ఇంటికి వచ్చిన భార్గవి తల్లి రాసిన ఉత్తరం ఓపెన్ చేసింది. ప్రియమైన భార్గవికి అమ్మ ఆశీస్సులు. తండ్రి లేడని నేనే తల్లి తండ్రి పెంచాను. నీ నిన్ను నా కళ్ళల్లో పెట్టుకొని చూసుకున్నాను. కానీ నిన్ను బద్దకస్తురాలిని చేస్తున్నానని అనుకోలేదు. భూమి మీద బాధ్యత లేనివాడు బతకడం వృధా. నీకు నా బాధ్యత అవసరం లేదు. కొడుకు బాధ్యత కూడా అసలు విస్మరించావు. నువ్వు ఒక తల్లివని మర్చిపోతున్నావు. నా కోసం బ్రతకద్దు. నేను ఎక్కడున్నా నీ క్షేమం కోరుకుని నీ పిచ్చి తల్లిని. అది చదివిన భార్గవి బోరుమని ఏడ్చింది. కానీ ఏం లాభం? ఉన్నప్పుడు మనిషి విలువ తెలియలేదు. ఇప్పుడు వెళ్ళిపోయిన మనిషి ఎక్కడి నుంచి తిరిగి వస్తాడు? అంతేనండి. మీకు మా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.